జమ్మికుంట పట్టణం మున్సిపాలిటీ పరిధిలో గల న్యూ మిలీనియం స్కూల్పై విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో గతంలో స్థానిక ఎంఈఓకి ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు సోమవారం రోజున ఎంఈఓ స్కూల్పై తనిఖీలు నిర్వహించడానికి గాను విద్యార్థి సంఘాలతో పాటు స్కూల్లోకి వెళ్లి తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీలలో భాగంగా స్కూల్లో ఉండాల్సినటువంటి కనీస మౌలిక సదుపాయాలు లేకుండా ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా స్కూల్ ఒక చోటు నుండి మరో చోటికి మార్చినప్పటికీ స్కూల్ షిఫ్టింగ్ పర్మిషన్ లేకుండా మిలీనియం స్కూల్లో ఐఐటి నీట్ ఫౌండేషన్ పేరిట వేలాది రూపాయలు దండుకుంటూ విద్యార్థుల తల్లిదండ్రులను మోసం చేస్తుంది. ఎందుకంటే ఐఐటి ఫౌండేషన్కి అసలు పర్మిషనే లేదు. అట్టి స్కూల్లో బాస్ స్కీమ్ విద్యార్థులు ఉన్నప్పటికీ ఒకే హాస్టల్, ఒకే స్కూల్ బిల్డింగ్ను విద్యను బోధించడం సరైన పద్ధతి కాదు. మిలీనియం స్కూల్ తనిఖీలు నిర్వహిస్తున్న క్రమంలో స్కూల్ ప్రిన్సిపల్ దగ్గర ఎటువంటి ప్రభుత్వ అనుమతి పత్రాలు లేవని చెబితే ఏ ఒక్క అనుమతి పత్రం అడిగినా నాకు తెలియదు అనే జవాబు మాత్రమే ఇవ్వడం జరిగింది. మండల విద్యాధికారికి ఎలాంటి అనుమతి పత్రాలు అందజేయకపోగా హాస్టల్ మరియు క్లాస్ రూమ్లో ఇష్టం వచ్చినట్లు పిల్లలను కింద కూర్చోబెట్టడం జరిగింది. సెక్షన్లు వేరైనా ఒకే క్లాస్లో క్లాసులు రన్ చేస్తూ నిబంధనలకు విరుద్ధంగా స్కూల్ నడిపిస్తూ పిల్లలను మరియు తల్లిదండ్రులను ఇబ్బందులకు గురి చేస్తుంది. కార్యక్రమంలో విద్యార్థి సంఘం నాయకులు ఎండి సంజు, అమ్మ వెంకటేష్ యాదవ్, గట్టు సాయిరాం, బత్తుల రాజు, కరంకొండ శ్రావణ్ కుమార్, చెల్పూర్ రాములు, కొత్త గణపతి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఏం తెలియదంట అంటున్నారు కదా సార్.
మీరు తెలియనప్పుడు ఎందుకు మేడం ఇట్లా అయితే ఇబ్బంది కాదా?
ఇప్పుడు మేనేజ్మెంట్కి ఇప్పుడు కాల్ చేసిన, ఇప్పుడు నేను అరే
ఇప్పుడు తెలియకుండా ఈ పిల్ల
లేకపోతే ఇప్పుడు
రైట్ now నేను ఇక్కడ లేను మేడం, ఒకవేళ ఉంటే కనుక నేను వచ్చేవాడిని.
ప్రిన్సిపల్ చేసిండు, మరి ఏం తెలియకుండా.
మేము ఆల్రెడీ అప్లై చేసినాము, మేము మీ కాపీ ఇస్తాం పంపిస్తాం కదా.
మాకు ఒరిజినల్ కాపీలు అడగలే మేడం మేము కూడా.
ఒకవేళ పంపించలేదు అని అనుకుంటే కనుక
కనీసం జిరాక్స్ కాపీలు మీ దగ్గర లేదు అంటే మీరు కూర్చునే సీటుకు మీరు తెలియదు అని చెప్పడానికి అవకాశం లేదు.
అరే నేనేమంటున్నా సార్, ఒక మీ మాట తెలియదని
మీరు తెలియదని చెప్పాల్సిన అవసరం లేదు అక్కడ.
వాళ్ళు ప్రిన్సిపల్ చెప్పాలి కదా మేడం.
కాదు. ఇప్పుడు నేనేమన్నా, నేను ఇప్పుడు అప్పుడు లేను, మీరు ఇప్పుడే వచ్చి
మిమ్మల్ని కాదు మేడం, ప్రిన్సిపల్ సార్ చూపెట్టాలి కదా.
మిమ్మల్ని కాదు మేడం, ప్రిన్సిపల్ గారికి నాకు తెలియదు అని చెప్పడం అనేది మేము దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతాం.
కరెక్ట్ కాదు. ఏదన్నా ఉంటే వాళ్ళ దగ్గర ఉండాలి, ప్రిన్సిపల్.
ఎందుకంటే మీరు అడ్మినిస్ట్రేషన్ మీ చేతిలో ఉంటుంది. మేనేజ్మెంట్ రోజు ఫీజు కట్టకపోతే పేరెంట్స్ వచ్చినప్పుడు
మీరు ప్రిన్సిపల్ కదా సార్, మెయింటెనెన్స్
ఇప్పుడు
వాళ్ళ బుక్ తీసి వాళ్ళకి
మీది
సరే మేడం, ఇప్పుడు స్టూడెంట్స్ అందరు ఉంటారు.
ఎంత అంటే అంత.
మేడం.
ఒకటి మీకు ఇస్తాం. ఓకే,
ఒక నిమిషం, ఒకటి వాయిస్ అండి ఇవ్వండి ప్రెస్కి.
ఏం వాయిస్ దాన్ని అబ్జర్వ్ చేయడానికి వచ్చాను. యాక్చువల్గా మేనేజ్మెంట్ అవైలబుల్లో లేరు. మేనేజ్మెంట్ అవైలబుల్ వచ్చిన తర్వాత వారితో మాట్లాడి ఏమున్నదో నేను మీకు తెలియజేస్తాను సార్.
అంటే ఫిర్యాదు ఏమని వచ్చింది?
ఫిర్యాదు ఏమైనా వచ్చిందంటే గౌతమి స్కూలు అనేది, గౌతమి స్కూలు మిలియనియం స్కూలు ఒకదాని నడుస్తున్నాయి అని వచ్చింది. యాక్చువల్గా గౌతమి స్కూల్ను వీళ్ళు టేక్ ఓవర్ చేసిండ్రట. By that time I'm not available, నేను న్యూగా వచ్చిన కాబట్టి పాత ఎంఈఓ గారికి ఇచ్చి ఉంటారు కావచ్చు. ఆ సారు ఇప్పుడు సర్జరీ అయింది, ఆయన అవైలబుల్లో లేరు. At the same time management కూడా అవైలబుల్లో లేరు. కాబట్టి ఇద్దరిని కనుక్కుని ఏమున్నా కానీ సమాచారము, మొత్తం సమాచారం మీకు ఇవ్వగలుగుతాను.
అంటే మీరు మేడం
ఇది మిలీనియం స్కూల్ అనే వచ్చిన సార్ నేను.
మిలీనియం స్కూల్ పర్మిషన్ ఉందా?
మిలీనియంలో గౌతమి అనేది ఏమీ కనిపించలేదు నాకు, మరి ఇక్కడ మిలీనియం అనే కనిపించింది. కాకపోతే కనుక అన్ని క్లాసులు అయితే చూసిన, కొన్ని ఒకటి రెండు క్లాసులు ఓవర్ క్రౌడింగ్ ఉన్నాయి.
అంతే సార్.
అంటే మేడం, గతంలో ఈ స్కూల్ ఎక్కడ ఉండేది?
గతంలో నాకు ఐడియా లేదు సార్, నేను న్యూగా వచ్చిన కాబట్టి నాకు ఐడియా లేదు. ఒకటి ఏదో శివుని టెంపుల్ దగ్గర ఒకటి ఉంటుందట, తర్వాత ఇక్కడికి షిఫ్ట్ అయినట్టు తెలిసింది ఈ రోజే. నేను షిఫ్ట్ అయినట్టు మొన్న కూడా వెళ్ళినా నేను, అక్కడ ఉంది అని వెళ్తే లేదు ఇక్కడ షిఫ్ట్ అయిందని చెప్పిర్రు. కాబట్టి ఈ రోజు ఇక్కడికి వచ్చిన.
అంటే షిఫ్టింగ్ పర్మిషన్ ఏమైనా తీసుకోవాలి మేడం ప్రభుత్వం నుండి?
షిఫ్టింగ్ పర్మిషన్ తీసుకోవాల్సిందే
మరి ఆ డాక్యుమెంట్స్ ఉన్నాయా మేడం షిఫ్టింగ్ పర్మిషన్?
సార్. నేను చెప్తున్నా కదా సార్, ఆల్రెడీ చెప్పాను, నేను కొత్తగా వచ్చాను, నాకు మొత్తం దీని మీద సమాచారం లేదు. నాకు సమాచారం గురించి మేనేజ్మెంట్కు కాల్ చేయడం జరిగింది. Is out of station, ఆయన వచ్చి మొత్తం సమాచారం ఇస్తాను. సమాచారం ఇచ్చిన తర్వాత whatever the information will give definitely I will pass on to you. మీకు చెప్తా ఏమేమి ఉన్నాయి ఏమేమి లేవు, పర్మిషన్ తీసుకున్నారా తీసుకోలేదా, మెర్జ్ చేసినప్పుడు డాక్యుమెంట్ ఎవరికి ఇచ్చారు ఇయ్యలేదా, మరి ఎక్కడ పర్మిషన్ పెట్టారు, ఆ త్రూ ప్రాపర్ ఛానల్ పోయిందా డైరెక్ట్ పోయిందా, అవన్నీ మీకు కనుక్కొని చెప్తా సార్ నేను.
ఫిర్యాదు ఎట్లా
ఎన్ని రోజులు ఇస్తారు మేడం? మీరు ఎన్ని రోజులు మన రిటర్న్ చెప్తారు మాకు?
ఎన్ని రోజులు అంటే నేను ఇన్ని రోజులు అని చెప్పలేను సార్. మరి మేనేజ్మెంట్ అవైలబుల్ రేపు వస్తే రేపే చెప్తా కావచ్చు. ఒకవేళ
అంటే అందాజ మీ ఎంక్వైరీ అయ్యేటప్పుడు 1 month, 15 days, 1 week?
1 week 1 month అని చెప్పలేను సార్. నేను ఏమంటున్నా, what ever ఒకవేళ రేపు మీట్ అయినామనుకో రేపే చెప్పగలుగుతా కావచ్చు, లేదు అంటే కనుక 1 వీక్ పట్టచ్చు, 1 మంత్ పట్టచ్చు.
సరే,
ఇది అని ఈ రోజు అని ఎలా చెప్పగలుగుతాం? వాళ్ళు కూడా మనకు వచ్చి మాట్లాడాలి కదా, మాట్లాడిన తర్వాత నేను చెప్పగలుగుతాను సార్.
అవునవును.
అట్లనే మేడం, ఫిర్యాదు దేనికోసం వచ్చింది మేడం?
ఫిర్యాదు దేనికోసం అంటే గౌతమి స్కూల్ అనే దానిలో మిలీనియం స్కూల్ రెండు కలిపి నడుపుతున్నారు అని చెప్పేసి వచ్చింది. అయితే యాక్చువల్గా గౌతమి స్కూల్ అనేది లేదు, ఓన్లీ మిలీనియం స్కూలే రన్ అవుతుంది. ఇక్కడ నేమేం కనిపించలేదు, రాగా నేను చూసినా ఏం కనిపించలేదు. సరే ఇక మిగతా నామ్స్ అంటారా, మిగతా అన్నీ నేను అబ్జర్వ్ చేసిన తర్వాత చెప్పగలుగుతా.
ఫుడ్ ఇట్లా
ఫుడ్ అంటే హాస్టల్ అయితే నడిపిస్తున్నారు ఇక్కడ. హాస్టల్ చూసినాం కానీ కొంచెం హాస్టల్ పైన పోయి చూసినా hostel okay. Dining hall only boys, only boys only.
Boys and girls కలిసి ఉన్నారా? Only boys madam? మరి గర్ల్స్ హాస్టల్ ఎక్కడ ఉంది మేడం?
గర్ల్స్ హాస్టల్ గురించి నాకు ఐడియా లేదు. గర్ల్స్ హాస్టల్ రన్ చేస్తారా సార్ మీరు? గర్ల్స్ హాస్టల్ ఉందట, ఓకే. నేను ఇదో దీనికే వచ్చిన, గర్ల్స్ హాస్టల్కి వెళ్ళలే. గర్ల్స్ హాస్టల్కి వెళ్తే కనుక గర్ల్స్ హాస్టల్ చూసి కూడా మరి బాగుందా, ఫెసిలిటీస్ ఉందా, ఆడపిల్లలకు కరెక్ట్గా ప్రొవైడ్ చేస్తున్నా, అనుకున్న ఫెసిలిటీస్ ఉన్నాయా లేవా, మరి కరెక్ట్ ప్రొవైడ్ చేయలేకపోతే ఖచ్చితంగా చేయాల్సిందే. ఆడపిల్లలు అంటే కనుక ప్రొటెక్షన్ వాళ్ళకు ఉండాల్సిందే. అది తప్పకుండా నేను తప్పకుండా పోయి చూస్తా. బాయ్స్ కంటే నేను గర్ల్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను.
అదే మేడం, గర్ల్స్ హై స్కూల్ ఎక్కడ ఉంది మేడం?
ఒకవేళ
హాస్టల్ ఎక్కడ? Girls high school hostel
నాకు తెలియదు సార్, నేను ఏమంటున్నా, జస్ట్ నేను ఇప్పుడే వచ్చిన,
ప్రిన్సిపల్ని అడగాలి మేడం. తెలుసుకోలే మీరు? తెలుసుకోలే మేడం?
ప్రిన్సిపల్ చైర్మన్ అడగాలి.
తెలుసుకోలేదా?
నేను ఇప్పుడే చెప్తున్నాను సార్. మిలియం స్కూల్ కూడా మొన్న శివాలయం దగ్గరికి వెళ్ళినాను సార్. శివాలయం దగ్గరికి వెళ్తే షిఫ్ట్ అయిందంటే నేను ఇవాళ వీళ్ళు వచ్చి అడ్రస్ చెప్తే వచ్చిన. మేము రోజు 2 స్కూళ్ళు చూస్తాం సార్, గవర్నమెంట్ స్కూళ్ళు 2 చూస్తాము వీలైనప్పుడల్లా. ఇప్పుడు ఓన్లీ ప్రైవేట్ స్కూల్ చూస్తున్నా. ఏంటంటే కనుక మధ్యాహ్నం మా స్కూల్ అందరు సర్వేకి పోతురు కాబట్టి ఇప్పుడు లోటస్ పాండ్, కాకతీయ, తర్వాత ఇంకా అదేది కొత్తగా ఏదో స్కూల్ ఉంది మొన్న బాక్స్ పాపు, అట్లా రోజు ఒక స్కూల్కి వెళ్తున్నా. మధ్యలో మనకు హాలిడేస్ వచ్చినాయి. మేము వచ్చిన దగ్గర నుండి 15 డేస్ హాలిడేసే వచ్చినాయి కదా. హాలిడేస్ వచ్చిన తర్వాత మళ్ళీ మధ్యలో రోజు ఒక స్కూలు సర్వే ఇదే నడుస్తుంది వర్క్.
డాక్యుమెంటేషన్ చూపించకపోతే మీరు తీసుకునే చర్యలు ఏంటి?
డాక్యుమెంటేషన్ చూపెట్టరని ఎందుకు అనుకోవాలి? చూపెడతారు కావచ్చు.
లేకపోతే
చూపెట్టకపోతే కనుక యాజ్ పర్ the జీవోలో సార్ ఒక జీవోలో ఒక వినండి, ఆ జీవోలో ఏం యాక్షన్ ఉంటుందో ఆ జీవో ప్రకారం యాక్షన్ తీసుకుంటాం సార్.
అవును మేడం, ఒక వ్యవస్థ నడిపించినప్పుడు దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఉండాలన్నా వద్దా? లేకుండా ఎక్కడ ఉంటాయి మేడం?
ఆ జీవో స్టడీ చేసి దాని ప్రకారం ఏం చేయాలో చర్యలు తీసుకుంటాం, అంతే కదా సార్.
అంటే మీ హోదాలో మీరు వచ్చినప్పుడు స్కూల్కి సంబంధించిన డాక్యుమెంట్స్ స్కూల్లో ఉండకపోతే ఎక్కడ ఉంటాయి?
స్కూల్లో మేనేజ్మెంట్ అవైలబుల్ లేరు కదా సార్. ఈ ప్రిన్సిపల్ దగ్గర ఏం లేవంటున్నారు. నేనేం చెప్పగలుగుతా చెప్పండి ఇప్పుడు మీకు?
వాళ్ళు అట్లే అంటారు మేడం, ఉన్నాయి ఉన్నా అంటారా మేడం? లే అంటారు.
లేవంటారు. ఇప్పుడు నేనేం చేయాలి? లేవు అని అంటారు సారు. లేవు మేనేజ్మెంట్ అంటే నేను ఇప్పుడు అవైలబుల్ లేను మేడం, నేను ఇప్పుడు రాలేదు.
ఇప్పుడు విద్యార్థి సంఘాల నాయకుల ఆలోచన దీనికి పర్మిషన్ లేదు, మరి దానిపైన మీరు తీసుకునే చర్య, పర్మిషన్ లేకుండా చర్యలు ఏం తీసుకుంటారు మీరు?
ఇప్పుడు పర్మిషన్ లేదు ఉన్నది అనేది ఆయన డాక్యుమెంట్ ఇస్తే కనుక నేను పర్మిషన్ ఉన్నదా లేదా అని డిసైడ్ చేసేసి, పర్మిషన్ లేకపోతే క్లోజ్ చేసి పడేస్తారు సార్. ఏమన్నా ఏదైతే ఏంది, ఎవరైనా తప్పే.